ప్రస్తుతం మనతో కుడా చైర్మన్ గారు ఇనగాల వెంకట్రామరెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
ముందుగా మీకు హార్ట్లీ కంగ్రాచులేషన్స్.
Thank you.
అంటే టికెట్ ఇచ్చుంటే పరకాల ఎమ్మెల్యేగా ఇవాళ మీరు ఉండేటోళ్ళు, అవును కదా?
ఎవరిని పెట్టినా అంటే కాంగ్రెస్ పార్టీ అంత గట్టిగా ఉంది అక్కడ. సో క్యాండిడేట్ ఎవరైనా కూడా గెలిచే పరిస్థితి ఉంటే కాబట్టి అధిష్టానం నిర్ణయం మేరకు గెలిపించినాం.
కానీ ఇవాళ అలా కాకుండా ఇప్పుడు కుడా చైర్మన్గా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారా?
ఇప్పుడు అధిష్టానం నిర్ణయించి ఒక పదవి ఇచ్చినప్పుడు మనం గౌరవించాలి, ఇచ్చిన దానికి న్యాయం చేయాలి, తర్వాత ప్రమోషన్ కోసం వెయిట్ చేయాలి అంతే.
ఆహా, అలా అనట్లేదు. ఓకే, మీరు న్యాయం చేస్తారు, పార్టీకి కట్టుబడ్డారు, అది అందరికీ తెలిసింది. కానీ మనస్ఫూర్తిగా మీరు సంతృప్తిగా ఉన్నారా వచ్చిన పదవికి?
నేను ఎప్పుడు లేదు ఎప్పుడు నేను పదవి కోసం ఆశించలేదు.
ముక్కుసూటిగా అడుగుతున్నాను నేను.
నేను వచ్చింది సేవ చేయడానికి వచ్చిన, సేవా కార్యక్రమంలో ఉన్నా, ఇది ఒక పోస్ట్ వచ్చింది కాబట్టి ఇంకొక ఎక్కువ సేవ చేయగలుగుతా అంతే తప్ప నాకు ఇది ఎమ్మెల్యే అయితేనో ఎంపీ అయితేనో రాలే కదా. నా ఊరు ఉంది, నా మండలం ఉంది, దాన్ని సేవ చేయడానికి వచ్చిన. Happy, whatever it is, happy for my cadre. Cadre కోసం నేను పనిచేసేది, క్యాడర్ మంచుకుంటే నేను మంచుకున్నట్టే.
అంటే ఇనగాల వెంకట్రామరెడ్డి క్యాపబిలిటీకి తగ్గిన పదవేనా కూడా చైర్మన్ అనేది?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సముద్రం, ఓకే. ఫస్ట్ ప్రయారిటీలోనే నాకు ఏదో ఒక పదవి ఇచ్చినంటేనే దాని అర్థమైంది, గుర్తింపు ఉన్నట్టే కదా. ఇంతమంది కోరిక మేరకు అడిగిన వాళ్ళు వాళ్ళకి ఇవ్వకుండా నాకు ఇచ్చిండ్రు. సరే ఓకే, నేను ఆశలు ఏమైనా ఉంటాయి, కానీ ఎప్పుడు నేను పదవి కోసం ఆశించలేదు. ఏమున్నా ఎంత పదవి వచ్చినా కూడా రేపు పొద్దున కార్యకర్తలు సేవ చేయడానికి నేను రెడీగా ఉంటాను. ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు కదా, ఎమ్మెల్యే గారితో పనిచేసి ఎంపీ ఎలక్షన్ పనిచేసినాం, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ తిరుగుతున్నాం. ఎలవెల్ల కార్యకర్తలు ఏమంటుంటే వాళ్ళకి ఎప్పుడు ఏం కష్ట సుఖాలను నేను చూసుకుంటాను.
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ అంటే మీరు అన్నారు కాబట్టి నేను అడుగుతున్నాను, ఆల్రెడీ అధికారంలో ఉన్నారు మీరు, ప్రజల్లో ఆల్రెడీ మీకంటూ మన్నన ఉందని మీరు చెప్తున్నారు. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఇంత గట్టిగా ప్రచారంలో ఎందుకు తిరుగుతున్నారు, ఎందుకు ఇంత ముమ్మరం చేస్తున్నారు ప్రచారాన్ని?
ఇప్పుడు ఏ ఎలక్షన్ కానీ మనం సీరియస్గా తీసుకోవాలి. మెయిన్లీ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏమవుతుందంటే సోషల్ మీడియాలో బీజేపీ వాళ్ళు బాగా ట్రోలింగ్ చేసి దాన్ని నెగిటివ్ చేస్తున్నారు. సో తీన్మార్ మల్లన్న ఇంతకుముందు రెండుసార్లు ఓడిపోయిండు. సో ఈ థర్డ్ టైం కాంగ్రెస్ పార్టీ తరఫున అవకాశం వచ్చింది ఆయనకు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ప్రెస్టీజ్, ఎందుకంటే మాకు చట్టసభలలో ఇప్పుడు ఎమ్మెల్యే కౌన్సిల్లో మనకు నెంబర్స్ తక్కువ ఉన్నారు కాబట్టి ఇక ఎంతమంది ఎమ్మెల్సీ ఎంతమంది గెలిపించుకుంటే మరి రేపు పొద్దున అసెంబ్లీలో పాస్ చేసిన బిల్స్ కూడా రేపు మనకు కౌన్సిల్ ఎఫెక్ట్ ఉండకుండా చూసుకోవాలి. సో అందుకని చాలా ఇంపార్టెంట్గా గ్రౌండ్ లెవెల్కి పోయి కూడా మేము కార్యకర్తల దగ్గర పోయి మాట్లాడి ఓట్లు వేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా అనడం, గతంలో బీఆర్ఎస్ని ఎంత తిట్టేటోడో ప్రస్తుతం కాంగ్రెస్ని కూడా ఆయన ఆడిపోసుకోవడం అనేది జరిగింది, చూశారు. కానీ అదే పర్సన్కి ఇవాళ తీన్మార్ మల్లన్నకి కాంగ్రెస్ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం స్వాగతిస్తున్నారా? అందరూ సపోర్ట్ చేస్తున్నారా కాంగ్రెస్లో?
ఇప్పుడు ఒకటి ఆయన ప్రశ్నించే గొంతు కౌన్సిల్లో మాట్లాడుతున్న ప్రజలకు తెలుసు. పోయినసారి బీఆర్ఎస్ వాళ్ళు వంద కోట్లు ఖర్చు పెట్టింది కాబట్టి ఆయన ఇండిపెండెంట్గా ఓడిపోయినారు. అది ఏమున్నా అది అధిష్టాన నిర్ణయం, అధిష్టానం ఎవరిని పంపించినా గెలిపిస్తాం. మొన్న ఎమ్మెల్యే అప్పుడు కూడా ప్రకాష్ రెడ్డి గారిని పంపించారు, కార్యకర్తలందరూ కష్టపడి గెలిపించారు.
ప్రకాష్ రెడ్డి గారు అన్నారు, ఒక మాట అడుగుతున్నాను. ఏదైతే పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు కానివ్వండి, మంత్రి కొండా సురేఖ గారి మధ్యలో జరిగినటువంటి ఒక సంభాషణ బయటకు వచ్చింది. అది ఎలా వచ్చిందన్న తర్వాత సంగతి, బయటకు వచ్చింది. ఆ టాపిక్లో మీ పేరు కూడా వచ్చింది. అసలు దానికి కారణం ఏంటి, దేనివల్ల మీ పేరు వచ్చింది అనుకుంటున్నారు?
ఇప్పుడు చాలామంది మాట్లాడుతుంటారు, అన్నిటికీ మనం స్పందించము.
అది ఏమున్నా అధిష్టానం చూసుకుంటే, ఎందుకంటే అది ఒక మంత్రి మంత్రి మధ్య ఎమ్మెల్యే గారి మధ్య జరిగిన సంభాషణలు నా గురించి ఏదో వచ్చినట్టు విన్నా నేను కూడా. ఏమున్నా నిర్ణయం పార్టీ నిర్ణయం, అది పార్టీ దాని గురించి ఆలోచిస్తుంది. ఎందుకంటే నేను మాట్లాడి పార్టీని నేను అగో సోషల్ సర్కిల్లో నేను దాని కింద చూపి దాని కింద నేను ప్రయత్నం చేయను. ఆల్రెడీ అది అధిష్టానం దగ్గర ఉంది, వాళ్ళు దాని గురించి నిర్ణయం తీసుకుంటారు.
అంటే పార్టీ ఒకటే పార్టీ అధికారంలో ఉన్నారు, అసలు ఇద్దరి మధ్యన అంత భేదం ఎందుకు వచ్చింది అంటారు? దట్టు అందులో మీ పేరు కూడా ఇన్వాల్వ్ అవడం ఏం అనిపించలేదా మరి?
ఏవో ఇది ఇది ఇంతకుముందు చెప్పిన కాంగ్రెస్ పార్టీ పెద్ద సముద్రం, అది చిన్న ఇట్లా దాని ఏమంటారు తుఫాన్ తిరిగి వచ్చి వెళ్ళిపోతుంటాయి.
ఇబ్బంది అనిపిదా?
సో అవన్నీ ఏమున్నా ఇప్పుడు మాకు ఇన్ఛార్జ్ ఉన్నారు, దీపదాస్ మున్షి గారు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు దాని గురించి ఆలోచించి ఏం చేయాలో అది చేస్తారు. ఎందుకంటే నేను నేను మాట్లాడితే అది వేరే తిరిగి ఉంటుంది, ఎందుకంటే ఆ లెవెల్కి నేను దిగను. సో నా లెవెల్ నేను మెయింటైన్ చేసుకుంటా. చాలా మంది మాట్లాడుతుంటారు, మనం పట్టించుకోవాలి. ప్రజలకు తెలుసు, నా కార్యకర్తలు తెలుసు నేను ఏందో. సో దాని గురించి ఎక్కువ స్పందించే అవసరం నాకు లేదు.
అంటే ఒక లీడర్ కానివ్వండి, ఒక కార్యకర్త కానివ్వండి, ఒక సీఎం అయినా అసలు ఎవరైనా సరే వాళ్ళకంటూ ఒక విజన్ ఉంటే కంపల్సరీ ముందుకెళ్ళగలుగుతారు, ప్రజల్లోకి వెళ్తారు అని చెప్పేసి ఎవరికైనా తెలిసింది అది. కానీ గతంలో కూడా మీద ఉన్నటువంటి అవినీతి మార్క్ ఏదైతే ఉందో మీకున్నటువంటి విజన్తో అది పోగొట్టగలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్ మార్క్ ఏదో చూపిస్తాను నేను. సో ఎట్లయితే పరకాల అసలు కాంగ్రెస్ పార్టీ లేదని వాళ్ళు ఇప్పుడు గెలిపించి చూపించాం కదా, అదే కూడా కుడాలు కూడా ఏదైతే అవన్నీ ఉన్నాయో ఎలిగేషన్స్ ఉన్నాయో అన్నింటినీ తప్పకుండా సరి చేస్తాం. మాకు ఒక దిశ దశ ఇచ్చిండ్రు, దాని ప్రకారం ఓవరాల్ కంప్లీట్ చేయమన్నారు, ఓవరాల్ కంప్లీట్ చేస్తాము. ఒక స్పోర్ట్స్ సిటీ చేయమన్నారు, స్పోర్ట్స్ సిటీ చేస్తాం. తప్పకుండా నా మార్క్ అయితే నేను చూపిస్తాను.
అంటే అసలు plan of action Inagala Venkatrama Reddy కూడా చైర్మన్గా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఒక్కసారి నేను ఛార్జ్ తీసుకుంటే కానీ లోపల పోతే తెలుస్తుంది అసలు ఏందనేది. దాని తర్వాత ఎంత బడ్జెట్స్ ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మన మీటింగ్లో కూడా ఓవరాల్ కంప్లీట్ చేస్తా అన్నారు, ప్లస్ ఎయిర్పోర్ట్ కంప్లీట్ చేస్తామన్నారు. దాంతోపాటు నాకు కూడా కొన్ని ఐడియాస్ ఉన్నాయి స్పోర్ట్స్ సిటీ, ఎందుకంటే వరంగల్లో ఒక స్పోర్ట్స్ హబ్ చేయాలని నాకు ఐడియా ఉంది. సో దాన్ని కూడా నేను ప్రయత్నం చేస్తాను తప్పకుండా. వరంగల్ ఆఫ్టర్ హైదరాబాద్ వరంగల్ ఫేమస్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాను.
అంటే ఏదైతే ఇప్పుడు వర్షాకాలం వస్తుందంటేనే నగర ప్రజలకి, ఇప్పుడు వరంగల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలామంది భయపడుతుంటారు. నీ అంటే లోతట్టు ప్రాంతాల్లో చాలామంది నిరుపేదలు ఉన్నారు. వర్షం పడిందంటే వాళ్ళకి మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే నయీంనగర్ కానివ్వండి, అటు గోపాల్పూర్ దగ్గర కానివ్వండి, ఇటు భద్రకాళి, ఇట్లా కొన్ని ఏరియాస్లో ముఖ్యంగా వాళ్ళు భయపడుతూ బతుకుతున్నారు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, మళ్ళీ ఎట్లా ఉండబోతుందో, చిన్న వర్షం పడితే కూడా వాళ్ళు ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితి. దాని మీద మీ దృష్టి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసి ఉంటారు, నయీంనగర్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఎలక్షన్ అయిన వన్ మంత్కి అక్కడ వర్క్ వంద కోట్లతో నా వర్క్ స్టార్ట్ అయింది. భద్రకాళి కూడా నూట యాభై కోట్లతోనే ఆ సైడ్ లైన్స్, సైడ్ డ్రైన్స్ అన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేస్తుండ్రు. ఫస్ట్ ప్రయారిటీ వరంగల్ సిటీలో డ్రైనేజ్, వర్షం పడ్డప్పుడు ఎవరు నీటి నీళ్లు మునగొద్దు ఇల్లులు, అదే పని మీద పనిచేస్తుండ్రు. ఇంకా దానికి ఏమైనా మరమ్మతులు ఉంటే ఇంకేమైనా ఉంటే కూడా దాన్ని సరి ఇప్పుడు వర్షాలు రాకముందే ఎమ్మెల్యేలు గారు అందరు అందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కనుక తప్పకుండా దాని మీద దృష్టి సారించారు. వర్క్ కూడా స్టార్ట్ అయినాయి, అన్ని కూడా కంప్లీట్ చేసి ఈసారి వర్షాకాలంలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసే ప్రయత్నం తప్పకుండా చేస్తారు.
అంటే ఇప్పుడు హైదరాబాద్ తర్వాత పెద్ద ఉమ్మడి వరంగల్ జిల్లా అనేది చాలా పెద్ద సిటీ, ఖమ్మం కంటే కూడా పెద్ద సిటీ. కానీ ఖమ్మం డెవలప్ అయినంత ఇదిగా వరంగల్ అవలేకపోతుంది. దానికి కారణం ఏంటి? ఇప్పుడు మీ ఆధ్వర్యంలో ఎలా ఉండబోతుంది?
సార్ ఇంతకుముందు ఏం జరిగింది పదేళ్ళలో మనం దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయకుండా ఇప్పుడు రాబోయే కాలంలో మనం ఏం చేయాలనేది హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ ప్లాన్ ఉంది. మన సీఎం గారు కూడా రెండుసార్లు చెప్పిండ్రు, ఇండస్ట్రియల్ కారిడార్ చేపిస్తాను వరంగల్ని. On the way to Bhupalpally ఎంత ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ చేస్తా అంటున్నారు. ఒక దిక్కు ఓవరాల్ కంప్లీట్ అవుతుంది, ఎయిర్పోర్ట్ కంప్లీట్ అవుతుంది. ఆటోమేటిక్గా ఇవన్నీ కంప్లీట్ అయితే మనకు గ్రోత్ అవపడుతుంది, సిటీ డెవలప్మెంట్ కూడా అవపడుతుంది. ఎందుకంటే ఫండ్స్ కూడా ఇంపార్టెంట్ కదా. సో రిసోర్సెస్ లేనిది ఏ సిటీ డెవలప్ కాదు. సో ఎన్ని రోజులు స్మార్ట్ సిటీ ఫండ్స్ కానీ ఏమైనా కానీ బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కలిసి అన్ని అది దాని అంతా వేస్ట్ చేసినారు. ఈసారి ఏ ఫండ్స్ వచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సిటీ ఇంప్రూవ్మెంట్కి, సిటీ డెవలప్మెంట్కి తప్పకుండా మా ప్రయత్నం మేము చేస్తాం.
అంటే ఇప్పుడు ఆల్రెడీ గత ఎన్నికలు జరిగినాయి, పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనుకుంటున్నారు కాంగ్రెస్కి?
కాంగ్రెస్ పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ వస్తుంది సీట్స్. పర్టికులర్ వరంగల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తున్నాం, అది మాత్రం గ్యారంటీ.
ఎంత మెజారిటీ అనుకుంటున్నారు?
ఒక్కోటి వచ్చిన మెజారిటీ, లక్ష ఓటు వచ్చిన మెజారిటీ, గెలిచి గెలుపు ఇంపార్టెంట్. సో హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తున్నాం. అది మా పరకాల్లో పోయినసారి కన్నా ఎక్కువ ఓట్లు మెజారిటీ వస్తుంది, అది మాత్రం గ్యారంటీ.
అంటే పరకాల అంటే మీకు పెట్టిన పేరు అని చెప్పుకోవచ్చు. మీ ఉన్నటువంటి కార్యకర్తలు మీ వెంటే ఉన్నారు. మీకు ఎమ్మెల్యే టికెట్ రాకపోయినా కానీ ఎంతోమంది బయటకు వచ్చి మీరు పార్టీ మారాలని కూడా కోరుకున్నారు. అలాంటి వాళ్ళకి ఎలా సర్ది చెప్పారు? ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేతో ఎలా కలిసి ముందు అడిగేస్తున్నారు?
ఇప్పుడు కార్యకర్తలు ఆవేశంలో ఆ రోజు రెండు రోజులు కోపం ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకు అర్థమైంది ఏంటంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది కనుక కాంగ్రెస్ ఇన్ని రోజులు పదిహేను కష్టపడ్డాము, ఇంకొక ఈసారి ఎట్లా ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటే కష్టాలు తీరితే మళ్ళీ రాబోయే స్థానిక ఎలక్షన్స్లో వాళ్ళకు కూడా సాయం ఉంటుందని చెప్పి అందరు కూడా నాతో ఉన్నారు, ఎమ్మెల్యే గారితో పనిచేసినారు. ఇప్పుడు లాస్ట్ టూ త్రీ మంత్స్కి వెళ్ళి అన్ని ప్రోగ్రామ్స్లో కలిసి పనిచేస్తున్నాం, కలిసి తిరుగుతున్నాం. మాకు ఎటువంటి డిఫరెన్సెస్ లేవు. మాకు పార్టీ ఇంపార్టెంట్, కార్యకర్త ఇంపార్టెంట్. సో వాళ్ళ దృష్టిలో ఏమున్నా ఆ పని మేము తప్పకుండా చేస్తాం.
ఏదైతే అభివృద్ధి అంటూ జరుగుతుందో, అలానే ఏదైతే పథకాలు అంటూ మీరు పెడుతున్నారో కొన్ని వాళ్ళకి అందట్లేదు. అలానే రైతులకి ఐదు వందల బోనస్ కానివ్వండి, కొన్ని అనేది ఇంప్లిమెంట్ జరగలేదు. ఇప్పుడు ఏం చెప్పి ఓటు అడుగుతారు అసలు?
అరే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇంప్లిమెంట్ చేయలే కదా. ఇప్పుడు మొన్న ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇవ్వకపోతే కూడా మళ్ళీ ఢిల్లీ
మొన్న బీఆర్ఎస్ వాళ్ళు కూడా ధర్నా చేయడం జరిగింది కదా.
బీఆర్ఎస్ వాళ్ళు దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు వాళ్ళకి అవసరమే లేదు, అసలు వాళ్ళకి సంబంధమే లేదు. అది ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు డిసిషన్ తీసుకునే ఛాన్స్ ఉండదు కదా. సో ఆల్రెడీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేసిన బోనస్ ఇస్తామని, ఆల్రెడీ తడిచిన ఓట్లు కూడా కొంటామని చెప్తున్నారు కదా. ఇంకంతకన్నా ఎక్కువ చేసి రైతుకి ఎప్పుడైనా కొన్నారా తడిచిన ఓట్లు టీఆర్ఎస్ వాళ్ళు? కొనలే కదా. వాళ్ళంతా ముసలి కన్నీళ్ళు కారుస్తుంటారు, మనం పట్టించుకోవచ్చు.
అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే ముఖ్యంగా నిరుద్యోగులు, యువత, చాలామంది నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు. వాళ్ళు చాలామంది కూడా లాస్ట్ టైం కూడా చూసుకోవచ్చు, ముప్పై ఓట్లు మురిగిపోయినాయి, ముప్పై వేల ఓట్లు. అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ అంటే ఓటు వేయడం తెలుసు కానీ ఎందుకు మురిగిపోయినాయో తెలియదు. సో ఇప్పుడు అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్పి ఎట్లా ఓటేయాలనేది కార్యక్రమం ఏమైనా చేపట్టారా?
ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు ఇంత ఇంత కష్టపడుతున్నారు ఎందుకంటే అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. పోయి ఓట్లు నమోదు చేయించింది మేమే, కానీ ఓట్లు ఎట్లా వేయాలో కూడా ఇప్పుడు పోయి ప్రతి మండలంలో పిలిచి ఏదైతే ఎన్రోల్ చేసిన ఎన్రోలర్స్ ఉన్నారో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అన్నమాట. ఎక్కడ ఎట్లా ఓటు వేయాలి, ఎందుకు వేస్ట్ కాకుండా గీతలు గీయకుండా మన ఆపోజిట్గా తీన్మార్ మల్లన్నకు రెండో సీరియల్ నెంబర్లో ఒకటి ఎట్లా రాయాలి, అవన్నీ ఇప్పుడు అవగాహన సదస్సులు ఇవే మేము చేసేది లాస్ట్ త్రీ ఫోర్ డేస్కి వెళ్ళి. హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ టైం తెల తెలియక చాలామంది వేస్ట్ చేసుకున్నారు ఓట్లు. ఈసారి అట్లా ఈసారి అట్లా కాదు, ఎందుకంటే last time mistake second second time repeat చేయరు కదా.
దాదాపు ముప్పై వేల ఓట్లు మురిగిపోయినాయి. ఉమ్.
సో అందరూ ఎడ్యుకేటెడ్ కాబట్టి వాళ్ళకు కూడా అర్థమైంది. ఈసారి అంత అంత శాతం ఉండకపోవచ్చు.
ఉమ్.
సో నాకు తెలిసి చాలా తగ్గుతాయి అవి.
అంటే ఏదైతే ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చినా రాకపోయినా కానీ ఏదైతే ఉందో ఎన్నికల జాతర అనేది జరుగుతుంది. మీరు అధికారంలోకి వచ్చారు, అసెంబ్లీ అయిపోయింది, పార్లమెంట్ అయిపోయింది, ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా ఇరవై ఏడుతో అయిపోతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఆగస్ట్ లోపు ఇక్కడ పంచాయతీరాజ్కి సంబంధించి సర్పంచ్ల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏం ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకెళ్తున్నారు? అంటే సర్పంచ్ అంటే ముందుగా పల్లెటూరులో రైతులు, సో వాళ్ళని ఏం చెప్పి ఓటు అడుగుతారు?
ఇప్పుడు ఆల్రెడీ రైతు బంధు పడ్డది, ఇప్పుడు బోనస్ ఇచ్చినాము, తడిసిన ఓట్లు కొంటున్నాము. ఇప్పుడు కేంద్రంలో కనుక రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, అయినాక ఇమ్మీడియట్గా ఎంఎస్పీ ఇస్తామని చెప్పినాము, మద్దతు ధర ఇస్తామని చెప్పినాము. దాని తర్వాత మాకేం ప్రాబ్లం ఉంటుంది ఊర్లలో? అన్నీ ఇస్తున్నాము. కరెంట్ కూడా ఏదో టీఆర్ఎస్ఎల్ చాలా ఎక్కువ మాట్లాడారు, అవి కూడా ఏం లేదు, అన్నీ స్ట్రీమ్ లైన్ చేసినాం కదా. సో వచ్చి కూడా మూడు నెలలు కూడా రాలే కదా, మూడు నాలుగు నెలలు అవుతుంది. మధ్యలో ఎలక్షన్స్ వచ్చినాయి, కోడ్స్ వచ్చినాయి, ఇవన్నీ. దాని తర్వాత మళ్ళీ ఒకటొకటి అభివృద్ధి కూడా స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మహిళలకు ఇస్తాము, అది ఇస్తాము, దాని తర్వాత నిరుద్యోగ వృత్తి ఇస్తాము, అది ఇస్తాము అని అన్నీ తప్పకుండా చేస్తాము. ఏ దేంట్లో వెనక పోయేది లేదు.
అసలు
ఆరు గ్యారెంటీలు రాహుల్ గాంధీ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది. రేపు ఆయన ప్రధానమంత్రి అయినాక అయితే ఆయన చెప్పిండ్రు అవి కూడా అన్నీ ఇంప్లిమెంట్ చేస్తాం.
అంటే కుడాలో డెవలప్మెంట్ అనేది చాలా
మెయిన్ ఇంకా ఇప్పుడు రైతు రుణమాఫీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రూపాయలు కంప్లీట్ చేస్తామని చెప్పినాం. సో ఇంకా అదే మేజర్ అదే కదా. సో చెప్పిన సిక్స్ మంత్స్ చేసిన మొగోడు ఎవరు ఎవరు కాంగ్రెస్ పార్టీ కదా.
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఓట్లు వేయాల్సింది విద్యార్థులు. సో నిరు నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, ఓటు వేయడానికి కూడా చాలా మంది వెనకడుగు వేస్తున్నారు. ఏం వస్తుంది మనకి వేస్తే, ఎవరు వచ్చి మనకి చేసేది ఏం లేదు అన్నటువంటి విద్యార్థులు కానివ్వండి, విశ్లేషకులు చెప్పే విధంగా అసలు మీరు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పి ఎమ్మెల్సీ ఓటు అడుగుతారు?
ఇప్పుడు మేము వచ్చిన నాలుగైదు నెలలనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా చాలా వేకెన్సీస్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేయడానికి మధ్యలో కోడ్ అడ్డం వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ మేము ఏదైతే టూ ల్యాక్స్ జాబ్స్ ప్రామిస్ చేసినామో అది కంప్లీట్ చేస్తాం. దాంతోపాటు నిరుద్యోగ వృత్తి కూడా ఈ ఆగస్ట్ తర్వాత ప్లాన్ చేసి నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో అది కూడా ఇస్తాము. ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్లో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినాక eight thousand five hundred rupees per month ఏదైతే ఉద్యోగ నిరుద్యోగులకు ఇస్తాడు, ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కోసమని, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తాం. సో పబ్లిక్ నమ్ముతున్నారు, ఎందుకంటే మేము చెప్పిన ఆరు గ్యారెంటీలు కూడా అన్ని ఆల్మోస్ట్ ఐదు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసినాము. సో ప్రజలు కూడా నమ్మకం వచ్చింది. ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు కాబట్టి వాళ్ళకి ఇంకా తెలుసు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చెప్పింది చేస్తారని చెప్పి నమ్మకంతో ప్రజలు మంచి స్పందన ఉంది. మీరు చూస్తారు, మా పరకాలు ఇప్పుడు పదిహేను వేల ఓట్లు ఉన్నాయి, దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు మాకే పడతాయి. బీజేపీ టీఆర్ఎస్ అసలు ఇక్కడ అవపడతలేరు, వాళ్ళు ఏం కూడా లేరు.
అంటే కాంగ్రెస్లో కాంగ్రెస్లో ఇతర పార్టీ నాయకులు కానివ్వండి, ఇతర పార్టీ కార్యకర్తలు కానివ్వండి జాయినింగ్ అవుతున్నారు, దానివల్ల కింద స్థాయి కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు, బయటకు వస్తున్నాయి గొడవలు కొన్ని, దాన్ని ఎలా తీసుకుంటున్నారు?
సో వారు వన్ సైడ్ ఇక్కడ
అసలు జరిగే గొడవలు నిజమేనా?
ఇవన్నీ Part of the programme. అదే ఇప్పుడు అధికారం రాగానే చాలా మటుకు జాయిన్ అవుతుంటారు. ఎందుకంటే మనకు కూడా ఇప్పుడు ఎంఏ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా పార్టీ ఇంకా గట్టిగా చేయాలని చెప్పి కొన్ని జాగ్రత్తల్లో కార్యకర్తలు జాయిన్ అయ్యారు. సో ఎవరు జాయిన్ అయినా ఎవరి ప్రయారిటీ వాళ్ళకు ఉండేది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు కూడా మొన్న ఏమన్నారు, నేను ఎలక్షన్ కన్నా ముందు నాతో జాయిన్ అయిన వాళ్ళు పదిహేనులకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు ఏ ప్రయారిటీ, నా ఎలక్షన్ అప్పుడు జాయిన్ అయిన వాళ్ళు B priority, M P election join అయిన వాళ్ళు సి ప్రయారిటీ. సో ఎవరి ప్రయారిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి కష్టం వాళ్ళకి తగిన రివార్డ్ వస్తుంది.
అంటే ఇతర పార్టీ నాయకులు కానివ్వండి, బీజేపీ వాళ్ళు కానివ్వండి, బీఆర్ఎస్ వాళ్ళు అనేది ముఖ్యంగా కాంగ్రెస్లో వర్గపోరు ఉంటుంది, అదే వాళ్ళకి ఇది అవుతుంది, తొందరలోనే గవర్నమెంట్ పడిపోతుంది అన్నారు. మరి దానికి మీ సమాధానం?
వాళ్ళు కళ్ళ కళ్ళలు కనుక్కుంటారు అట్లా, మా వాళ్ళ కళ్ళలు కనుక్కుంటూ ఉంటారు, మా పని మేము మేమేమో పని చేసుకుంటూ పోతుంటాం.
అంటే పగటి కల్లా
ఎందుకు గవర్నమెంట్ ఎందుకు పడిపోతుంది? ఇప్పుడు వాళ్ళ పార్టీకి వెళ్ళి ఇరవై ముప్పై మంది మా దాంట్లోకి వస్తున్నారు కదా, ఇంకా గవర్నమెంట్ ఎక్కడ పడుతుంది? వాళ్ళు ధీమా ఏంటంటే ఎవరిని వాడిని పైసలు ఇచ్చి వాళ్ళు కొందామని ఉంటారు ఎప్పుడు తప్ప ఈసారి ఆ పరిస్థితి రాదు. ఎందుకంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళందరూ అంతా అమ్ముడు పోయినాక మిగిలిన నాయకులే. సో ఎటువంటి ఆఫర్లు వచ్చినా పోని నాయకులే ఈసారి గెలిచిండ్రు. సో వాళ్ళు వాళ్ళు పైసలకు లొంగరు, దేనికి లొంగరు. హండ్రెడ్ పర్సెంట్ ఇంకా అరవై నాలుగు ఎనభై నాలుగు అయితే తప్ప తగ్గే ప్రసక్తే లేదు, గవర్నమెంట్ పడిపోయే ప్రసక్తి లేదు. మళ్ళీ పదిహేనుల వరకు మేమే ఉంటాం.
అంటే బీజేపీ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో మోదీ చేసినటువంటి సెంట్రల్ అభివృద్ధి కానివ్వండి, ఉన్నటువంటి రామాలయం, ఇలా కొన్ని చెప్తూ ఖచ్చితంగా ఈసారి కూడా మోదీనే ప్రధానమంత్రి అవుతాడు మళ్ళీ మూడోసారి ముచ్చటగా అంటున్నారు. మరి దానికి మీ సమాధానం?
ఇప్పుడు మోడీకి దమ్ము ఉంటే రాహుల్ గాంధీ గారు డిబేట్కి రమ్మన్నారు. ఎవరు సుప్రీంకోర్టు జడ్జిలు ఇచ్చిన పిలుపు మేరకు రాహుల్ గాంధీ గారు పదిహేను రోజులకి అడుగుతుంటారు, ఎక్కడ రా డిబేట్కి రా మాట్లాడదాం అంటున్నారు. ఎక్కడ వస్తలేరు కదా మళ్ళీ, అంటే భయం కదా వాళ్ళకు. వాళ్ళు చెప్పింది ఏంది, ఇప్పుడు మేము చెప్పేది కూడా ఏంది, ఇరవై రెండు మందిని నువ్వు కరోడ్పతులు చేసినావు, మిగతా వాళ్ళందరినీ బిచ్చగాళ్ళని చేసినావు. సో మా ఎజెండా ఏంది, మిగతా వాళ్ళందరినీ లఖపతి చేయాలి, ఆ ఇరవై రెండు మందిని ఎట్లా డబ్బులు సంపాదించాలో అది చూడాలి. సో మేము మా ఏం కూడా అదే. అందుకని ఇప్పుడు మహిళలకు కూడా ఎయిట్ థౌసండ్ ఫైవ్ ఇస్తాను, ఎందుకంటే అందరినీ కూడా లక్షాధికారులు చేయాలని, మహిళలకు కూడా ప్రోత్సహించాలి, మహిళలను కూడా ఎంపవర్మెంట్ ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ ఉద్దేశం. మోడీ పనిచేసేది ఒక ఇరవై ఇరవై ఐదు మందికి, మేము పనిచేసేది మొత్తం మిగతా వాళ్ళందరికీ. సో అది ప్రజలు అర్థం చేసుకుని మీరు కూడా చూస్తుంటారు సోషల్ మీడియాలో ఎంతగానో రెస్పాన్స్ వస్తుందో. ఎక్కడ లేరు అసలు. రాహుల్ గాంధీ గారు యాభై సీట్లు రాని కాంగ్రెస్ పార్టీ ఈరోజు మూడు వందల సీట్ల వరకు పోయినామంటే hundred percent India alliance government వస్తుంది, ప్రజలకు న్యాయం అవుతుంది.
అంటే మీరు పరకాల ఎమ్మెల్యే టికెట్ ఆశించారు, అది రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి ఇవ్వడం అయింది, ఆయన గెలవడం అయింది. ఇప్పుడు మీకు అతని మధ్య ఎలా ఉంది? అంటే ఓకేనా? ఎక్కడైనా పనులకి వెళ్ళినప్పుడు కానివ్వండి ఏదైనా సరే.
అది మీరు చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ మీ ఇద్దరం కలిసి తిరుగుతున్నాం కదా, ఎటువంటి డిఫరెన్స్ ఏం లేదు. ఆయన ఎక్స్పీరియన్స్డ్, ఆయన అందరు గౌరవం ఇస్తాడు, అందరితో పని చేయించుకుంటాడు. ఆయన
అంటే ర్యాప్ ఓకేనా ఇద్దరి మధ్యన?
నాకు ఏం డిఫరెన్స్ చెప్తున్నా కదా, మీరు అడగండి, మీరు పబ్లిక్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా తెలుసు. పాయింట్ బ్లాంక్లో అడగండి మీరు, వాళ్ళు కూడా చెప్తారు.
అంతే అంటారు. అంటే ఆశించారు, అంటే టికెట్ రాలేదు, గెలవలేదు అన్న ఫీలింగ్.
అది ఇప్పుడు సహజం కదా, ఇప్పుడు ఆశించాలంటే ఎవరు లేరు కాబట్టి ఆశించినాను. నాకన్నా సమర్థులు వచ్చినట్టే అధిష్టానం నిర్ణయించిందంటే ఏదో ఒక ఉద్దేశంతో తెచ్చింటారు కదా. సో దాన్ని నేను ఏకీభవించినాను, హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసినా, గెలిపించినాను. నేను అంత
అంటే మీ మనసుకు మీరే సమాధానం చెప్పుకుంటున్నారా?
నేను ఏదో ఎమ్మెల్యే దానికైతే ఎప్పుడూ అవుతుంది కదా, నేను పార్టీలు మారి ఎప్పుడూ అవుతుంది కాలే కదా. నాకు కాంగ్రెస్ పార్టీ అంటే మా రక్తంలో ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ కోసం వచ్చినాం, ప్రజాసేవ చేద్దానికి వచ్చినాం, మా ఊర్లో ఆత్మకూరు మండలం అదే. సో దాన్ని అది అట్లా సాటిస్ఫై అవుతా. ఈ ఎమ్మెల్యేలో అది ఎమ్మెల్యే అన్ని టెంపరీ కదా.
ఉమ్.
ఇప్పుడు ఏం కావాలంటే ఒక బ్రాండ్ చాలు నాకు, అది ఎక్కడ పోయినా నన్ను గుర్తుపడతారు. ఏ రోడ్డు మీద పోయినా కూడా అదే సార్ నన్ను గుర్తుపడతారు చాలు, అంతకన్నా ఎక్కువ ఏం కావాలి నాకు?
ఉమ్.
కావాల్సింది అదే కదా, మనిషికి గుర్తింపు. పోయేటప్పుడు నలుగురు కావాలి మోద్దానికి, అది ఉంటే చాలు. ఇవన్నీ పైసలు పైసలు ఎవరు చూడరు కదా.
అసలు మీ రాజకీయ ఆరంగేట్రం ఏ సంవత్సరంలో జరిగింది? అసలు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ని పట్టుకుని వేలాడుతున్నారు, పార్టీ మారాలని ఏ క్షణం అనిపించలేదా? టిక్కెట్ రాని సమయంలో కూడా?
మాది మా ఫ్యామిలీ అంతా కాంగ్రెసే.
ఉమ్.
మా మేనమామ కూడా eighteen years Congress M P. So నేను కూడా చిన్న ఉన్నప్పుడు కాలేజీలో కూడా నేను లీడర్నే. సో దాంతోపాటు రాజకీయాలకు వచ్చినాము, కాంగ్రెస్లో అట్లే ఉన్నాము. కిరణ్ కుమార్ రెడ్డి గారు తీసుకొచ్చింది actually two thousand twelve election లేపడం అని చెప్పి.
ఉమ్.
సో అప్పటికి టైం తక్కువ ఉండే కాబట్టి నేను వద్దని చెప్పిన. టూ థౌసండ్ ఫోర్టీన్లో టికెట్ వచ్చింది, కష్టపడడం. సార్ అప్పటికి మనం ఇంకా టైం లేదు కాబట్టి గెలవలేదు. దాని తర్వాత టూ థౌసండ్ ఎయిటీన్లో కూడా మళ్ళీ అధిష్టానం నిర్ణయం మేరకు టికెట్ వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చినాము. అప్పుడు కూడా పనిచేసినాం. కానీ అప్పుడు మా వాళ్ళు మా మాటినలే కాబట్టి వాళ్ళకి అది ఎదురు దెబ్బ తాకింది. ఈసారి ప్రకాష్ రెడ్డి గారు అందరితో కలుపుకొని పోయింది కాబట్టి గెలిచింది.
అంటే రాజకీయాల్లో కష్టంతో పాటు క్యాపబిలిటీతో పాటు అదృష్టం కూడా కలిసి ఉండాలి అంటారు, అది నమ్ముతారా మరి మీరు?
అదే వాస్తవం కదా, అది మనం ఏం దాన్ని ఆపలేం కదా. అదృష్టం ఎప్పుడు వస్తుందో మనకేం తెలుసు, మనం కష్టపడుతూ పోతుండాలి.
ఉమ్. అంటే వే అనేది చూడండి, కాంగ్రెస్ అనేది గెలిచే స్థానాలు తెలుసు, గెలుస్తారు, అధికారంలోకి వస్తారని మీరు కూడా అనుకున్నారా, వే అనేది ఉంది. కానీ టిక్కెట్ రాకపోవడానికి ఆయన వచ్చి మళ్ళీ పార్టీలో బీజేపీ నుంచి వచ్చి ఇక్కడ చేరడానికి అంత ఇదంతా లక్కే అంటారా?
అది ప్లాన్ అది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి వేరే డిస్టిక్లో కొద్ది ఈక్వేషన్స్ ఉంటాయి, కొంతమందిని తీసుకొస్తే కొంతమంది వాళ్ళ వెంబడి వస్తారు. సో వాళ్ళందరినీ కూడా కలుపుకొని గవర్నమెంట్ ఫామ్ కావాలి ఇంపార్టెంట్, ప్రజల్ని కాపాడాలనేది ఇంపార్టెంట్. ఈ టీఆర్ఎస్ చేసిన అరాచకాలన్నింటి మీద కాపాడాలంటే ఒక స్ట్రాటజీ మీద పోయింది కాబట్టి ఆ స్ట్రాటజీ ప్రకారమే సీనియర్లనే వేరే డిస్టిక్లోకి వెళ్ళి ఆ డిస్టిక్లో తీసుకొని వేరే కాన్స్టిట్యున్సీకి తీసుకొచ్చి ఓట్లని కన్సాలిడేట్ చేసి చేస్తేనే మన గవర్నమెంట్ వచ్చింది. సో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే కదా పరకాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకున్నారు. అంటే నాకు తెలుసు, ఎందుకంటే మేము టెన్ ఇయర్స్కి వెళ్ళి కష్టపడుతున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన, ఎవరు వచ్చినా మేము గెలిపిస్తామని చెప్పినాం, గెలిపించినాం.
పరకాల నుంచి కొండ సురేఖ గారి దంపతుల్లో ఉన్నటువంటి కొండ మురళి గారు కూడా టికెట్ ఆశించారు, కానీ ఇక్కడ ఈయనకి ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళందరి ర్యాపో ఎట్లా ఉంటుంది అక్కడ పరకాల?
ఇప్పుడు వన్ మ్యాన్ వన్ టికెట్ అనేది ఆల్రెడీ హైకమాండ్ డిసైడ్ చేసింది. దాంతోపాటు వాళ్ళు పరకాల టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఎప్పుడు అవ్వపడలే కదా. సో నేను పనిచేసింది నేను. సో నా నా నన్ను అడిగిండ్రు, నేను చెప్పిన మీరు మీ డిసిషన్ హైకమాండ్ కాబట్టి మీరు ఏం చెప్పినా నేను చేస్తాను చెప్పి. నేను వ్యతిరేకం చేయలేదు, నేను ఇండిపెండెంట్ నిలబడలేదు. ఎందుకంటే నా క్యాడర్ నన్ను నమ్ముకున్నారు కదా, వాళ్ళని మోసం చేయలేను కదా. పాపం టెన్ ఇయర్స్ కష్టపడి గెలిచే టైంలో నేను వాళ్ళని మోసం చేస్తే తప్పు కదా. అయినా నాకు పార్టీ మారే ఉద్దేశం ఎప్పుడు లేదు. ఎంతమంది ఎన్నిసార్లు ఎన్ని ఆఫర్లు ఇచ్చినా నేను ఎప్పుడు పార్టీ మారలేదు.
అంటే ఇప్పుడు మీరు పార్టీలో టికెట్ ఆశించి భంగపడ్డారని ఇతర పార్టీలకు కూడా తెలుసు, అక్కడ ఎవరు కూడా క్యాచ్ చేసుకుని మా పార్టీలోకి రా అని చెప్పేసి అట్లాంటి కాల్ రాలేదా?
వాళ్ళకి తెలిసి ఈయన కాంగ్రెస్ పార్టీ వదిలి రాడు, నేను అడిగి వేస్ట్ అని చెప్పి ఎవరు నా దగ్గర రారు, నన్ను ఎవరు అడగరు.
అంటే ఫిక్స్ అయిపోయారు అట్లా.
వాళ్ళు అన్ని అన్ని ప్రయత్నాలు చేసిండ్రు స్టార్టింగ్లోనే, ఇప్పుడు కాలేదు. సో వాళ్ళు ఎవరు నా దగ్గరికి రారు. నా
ప్రయత్నాలు అయితే జరిగినాయా?
ఎందుకు అందరికీ అయితే కదా, చిన్న చిన్న కార్యకర్తలకి అంతమంది డిమాండ్ ఉంటే మాకెందుకు ఉండదు. కానీ మేము ఎప్పుడు అట్లాంటి అలా సైడ్ ఛాన్స్ కూడా ఇవ్వలేదు, అటువంటి అవకాశం కూడా ఎవరికి రాని.
అంటే ఇనగాల అంటే ఒక బ్రాండ్ లాగా క్రియేట్ చేసుకోగలిగారు, అసలు అది ఎట్లా పాసిబుల్ అయింది?
ఇప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పబ్లిక్తో ఉంటాం కదా, కార్యకర్తలతో ఉంటా, వాళ్ళ కష్ట సుఖాలు ఉంటా, వాళ్ళ పెళ్ళిళ్ళకి పోతా, వాళ్ళ సావులకు పోతా, వాళ్ళ పండుగలకు పోతా, వాళ్ళు ఎక్కడ ఎక్కడ రమ్మంటే అక్కడికి వెళ్తా. సో అదే పని కదా మనకి, వేరే ఏం లేదు కదా. సో ఈరోజు వాళ్ళందరూ హ్యాపీ, సారే మా సార్ ఇప్పుడు కూడా మా ఎంబటి ఉన్నాడని చెప్తే.
అంటే నేను ఒకటి విన్నది నియోజకవర్గంలో కానివ్వండి మీ కార్యకర్తల దగ్గర నుంచి, ఈవెన్ రాత్రి రెండు గంటలు మూడు గంటల సమయంలో ఫోన్ చేసినా సరే మాట్లాడి వాళ్ళు అందుబాటులోకి వెళ్తారు. ఏ కష్టం ఉన్నా సరే, ఎంత బిజీలో ఉన్నా మళ్ళీ తిరిగి మర్చిపోయిన వాళ్ళు మర్చిపోయినా కానీ వాళ్ళకి మీరు కాల్ చేసి ప్రాబ్లం క్లియర్ అయిందని అడుగుతారు.
ఇప్పుడు ఇప్పుడు మనం one zero eight one double zero ఎందుకు ఫోన్ చేస్తాము?
అది ఎట్లా పాసిబుల్ అవుతుంది?
ఏదో సాయం వస్తుందని చేస్తాం కదా. అట్లా నాకు చేస్తారు, నేను కూడా వాళ్ళకి వాపస్ సాయం చేస్తాను.
అంటే ఎప్పుడో ఒక one month one month before మీకు ఒక మెసేజ్ కాల్ వచ్చింది అనుకుందాం, అది మళ్ళీ గుర్తు పెట్టుకొని అది వన్ మంత్ తర్వాత అసలు కాల్ చేసి ప్రాబ్లం క్లియర్ అయిందా అని అడిగే అంత గుర్తు ఎలా ఉంటుంది మీకు ఇంత బిజీ షెడ్యూల్లో?
అంటే నాతో నా శక్తివంతం.
మరి
ఇప్పుడు నాకు వేరే పని ఏం లేదు కదా, వాళ్ళ వాళ్ళ సంక్షేమం నాకు ఇంపార్టెంట్ కదా. సో అది న్యాచురల్గా వచ్చింది మరి. సో వాళ్ళతో పాటు ఉన్నా కాబట్టి చిన్న చిన్న సమస్యల కోసం ఫోన్ చేస్తారు. నా శక్తి ఎంత ఉందో అంత నేను చేస్తాను. నాతో కాకపోతే ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ మాది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారితో నా ఇది ఆయన చేస్తారు, నాతో నేను చేస్తాను. సో ఎక్కడ మా ఇద్దరి మధ్యన కాన్ఫ్లిక్ట్ లేదు. చాలా క్లారిటీగా మా వరకు నా వరకు నేను ఎవరు గవర్నమెంట్ వర్క్లో ఇంటర్ఫియర్ గాను, ఆయన గవర్నమెంట్ పరంగా ఏమున్నా ఆయన చూసుకుంటాడు. కార్యకర్తల పరంగా వాళ్ళకి ఏమైనా పర్సనల్ అవసరాలు ఉన్నా ఖర్చు ఉన్నా అది నేను తప్పకుండా వాళ్ళకు నెరవేరుస్తాను. ఎందుకంటే నా బాధ్యత అది. ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్ముకున్నారు కనుక వాళ్ళతో మనం కాంగ్రెస్ పార్టీని ఈరోజు గెలిపించినాము, గెలిపించగానే పక్కన వాళ్ళు పెడితే తప్పు కదా అది. వాళ్ళు వాళ్ళు ఎన్ని రోజులు మంచుకుంటే పార్టీ ఎన్ని రోజులు మంచుకుంటుంది.
ఓకే
వాళ్ళని కనుక నెగ్లెక్ట్ చేస్తే పార్టీ బీఆర్ఎస్ తిరిగి అవుతుంది.
ఓకే ఇనగాల వెంకట్రామరెడ్డి గారు అంటే అందరికీ తెలుసు, చాలా మందికి. అసలు మీ ఫ్యామిలీ ఎట్లా, ఎవరెవరు ఉంటారు, ఏంటి అసలు?
ఇప్పుడు మా నాకు ఒక పాప, పాప కెనడాలో ఉంటుంది, పెళ్ళి అయింది, అల్లుడు అక్కడ ఉంటారు. మా మిస్సెస్ ఏమో అపోలో హాస్పిటల్లో వైస్ ప్రెసిడెంట్. సో అట్లా నేను మెడికల్ కేర్లో కూడా చాలా మందికి హెల్ప్ చేస్తుంటాను అనమాట, ఎంత ఎంత అంత.
తను మెడికల్ ప్రొఫెషనల్, మీరు పొలిటికల్, అసలు ఎట్లా పాసిబుల్ అవుతుంది ఇద్దరికి మరి మైండ్ సెట్?
అంటే నా ఇప్పుడు నేను ఒక ఉద్దేశంతో వచ్చినాను సొసైటీని సేవ్ చేయాలని. సో దాన్ని అదే అదే పని మీద ఉన్నాను. అదే ఆయనేమో ఆమె ప్రొఫెషనల్ కాబట్టి అటు సైడ్ పని చేస్తుంది, ఇటు సైడ్ మన
అంటే మీ మేడం కూడా ఎప్పుడు టికెట్ రాని ఆశించి బాధపడ్డప్పుడు కూడా అనలేదా పార్టీ మారొచ్చు కదా ఎందుకు ఇంకా అని?
నేను మళ్ళీ అదే చెప్తున్నా, టికెట్ అనేది ఇంపార్టెంట్ కాదు లైఫ్లో.
అంటే వైఫ్లుగా ఇంట్లో ఉంటే కొంచెం ఉంటుంది కదా, సపోర్ట్గా ఉన్నారు.
ఏ అట్లా అట్లేం అట్లేం అట్లే అట్లా అసలు ఏం లేదు. నేను ఎక్కడ ఏ వర్క్ చేసినా నా బట్టి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. నేను ఇంతకుముందు క్రికెట్లో ఉన్నప్పుడు కూడా నేను ప్రపంచం మొత్తం తిరిగి వచ్చిన. అప్పుడు అప్పుడు అవంతి రెడ్డి.
ఏం పేరు సార్ మీ మేడం పేరు? ఓకే.
సో పాప పేరు శ్రీలలిత. సో వాళ్ళ పాప కెనడాలో ఉంటుంది, she a lawyer. So
ఈ మొత్తానికి ఏదైతే ఉందో ప్రజల సేవ కోసం దిగిపోయారంటారా?
అంతే. ఇప్పుడు నేను వాళ్ళకే మన మాకేం అవసరం లేదు. సో ఏమున్నా వాళ్ళ కోసం చేస్తాను.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్గా ఇటు వరంగల్ ప్రజలకు కానివ్వండి, మా ప్రేక్షకులకు కానివ్వండి, వరంగల్ సిటీ మీద కూడా action plan Inagala Venkatramireddy brand ఎలా ఉండబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ మార్కు డెఫినెట్గా సూపర్ ఉంటుంది నాకు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి సపోర్ట్ ఉంది, ఇక్కడ జిల్లా నాయకుల సపోర్ట్ ఉంది, ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది కనుక వాళ్ళందరితో కలిసి నాకు కూడా పరిధిలో ఏడు మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అందరి ఐడియాస్తో పాటు రేవంత్ రెడ్డి గారి ఐడియాతో పాటు తప్పకుండా ప్రజలకు ఏ అవసరాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. ఏదైతే పాత అపోహలు ఉన్నాయో అన్ని కూడా తొలగించడానికి ప్రయత్నం చేస్తాను. కూడా అనేది ఒక మంచి వ్యవస్థగా తయారు చేసి నా మార్కెట్ నిలబెట్టుకుంటాను.
ఓకే, విన్నారు కదా గతంలో ఏం జరిగిందన్నది వదిలేస్తే ఇప్పుడు నేను ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఎలా ఉండబోతుంది, అసలు వరంగల్ కూడా మార్క్ ఎలా ఉండబోతుంది అనేది నేను క్రియేట్ చేస్తాను, నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ నాకు ఉందంటూ చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందుకు తీసుకొస్తుంది మీ పాయింట్ బ్యాక్. Keep watching.